శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో సింహరాశి వారికి మే నెలలో జరగబోయేది ఇదే. ఇంతకాలం వీరింట్లో దాగి ఉన్న ఒక శక్తి ఈ నెలలో బయటకు రాబోతోంది. మరి ఆ శక్తి మంచి శక్తా, చెడు శక్తా ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. మీరు ఏముందిలే ఈ వీడియోలోని వీడియో పక్కకి నెట్టేస్తే మీరు ఇక్కడ నెట్టేస్తున్నది వీడియోని కాదు, మీకు వచ్చిన అవకాశాన్ని. ఆ తర్వాత బాధపడాల్సి వస్తుంది. ఎందుకు అంటే ఒకవేళ మీ ఇంట్లో ఉన్నది చెడు శక్తి అయితే దాని నుంచి ఎలా బయటపడాలి, దాన్ని ఎలా తరిమి కొట్టాలో తెలియక ఇబ్బంది పడతారు. అదే ఒకవేళ మంచి శక్తి అయితే ఆ శక్తిని మీరు ఎలా కనుక్కోవాలి, ఆ శక్తి మీకు ఏమి ఇవ్వబోతోందో మీరు ఎలా తెలుసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా మిస్ అయిపోతారు. కాబట్టి ఇలాంటివి ఏవి మిస్ అవ్వకూడదు అంటే స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా వీడియో చూసే ప్రయత్నం అయితే చేయండి. మన వీడియోకి మీరు ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి, ఎందుకంటే ఇంకొంతమందికి మన వీడియో రీచ్ అవుతుంది కాబట్టి. ఇంకా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి, ఎందుకంటే మరిన్ని మంచి మంచి విషయాలు నేను మీతో షేర్ చేయబోతున్నా కాబట్టి అవన్నీ మిస్ అయిపోతారు కాబట్టి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సింహరాశి వారికి మే నెలలో జరగబోయేది ఇదే. మీ ఇంట్లో ఇంతకాలంగా మీ కంటికి కనపడకుండా, మీకు తెలియకుండా దాగి ఉన్న శక్తి ఏదైతే ఉందో అది ఈ నెలలో బయటపడబోతోంది, రాబోయే రోజుల్లో బయటపడబోతోంది. అంతేకాదండి, మీ జీవితం ఉన్నత స్థాయికి చేరేందుకు సింహరాశి వారికి ఈ మే నెల ఎంతో ప్రత్యేకంగా ఉండబోతోంది. అంటే ఈ నెల అంతా కూడా మీకు ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉండబోతున్నాయన్నమాట. మరి ఆ ట్విస్ట్లు ఏంటి, దానికి తగ్గ జాగ్రత్తలు ఏంటి, మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. మరి ఈరోజు మన వీడియో సింహరాశి వారి యొక్క జీవితంలో ఏం జరగబోతోంది, అసలు జరగబోయేది ఏంటి, అలాగే వారికి మే నెలలో ఎలాంటి అదృష్టవంతమైన సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి అని ఈ విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా తెలుసుకుందాం. ఇక సింహరాశి వారి గుణగణాలు చూసుకుంటే ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అత్యంత ప్రాధాన్యతనిస్తారు. వీరు వృద్ధి ఎంత చెందినా కూడా చాలా వరకు ఇంకా ఇంకా పురోగతి సాధించాలి అనే తపనతో, పట్టుదలతో నిరంతరం శ్రమిస్తూనే ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన వీరి జీవితంలో సుఖానికి దూరమయ్యేలా చేస్తుంది. అయితే వ్యక్తిగత ప్రతిష్టకు వీరు చాలా వరకు కూడా ప్రాధాన్యత ఇస్తారు. ఆ వ్యక్తిగత ప్రతిష్ట ఏదైతే దెబ్బ తింటుందో వాళ్ళు అస్సలు భరించలేరు. ఎంత క్రమశిక్షణగా సమయ పాలనకి విలువను ఇస్తారో అలాగే వ్యక్తిగత ప్రతిష్టకు, కుటుంబ ప్రతిష్టకు చాలా వరకు కూడా విలువ అనేది ఇస్తారు. ఆర్థిక విషయాలలో సమర్థులుగా పేరును తెచ్చుకుంటారు. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆర్థికంగా చాలా అన్నీ కూడా బ్యాలెన్స్ చేయగలుగుతారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకి ప్రాధాన్యత ఇస్తారు. అది కాపాడుకునే ప్రయత్నంలోనే ఉంటారు.
ఇతరుల కులమత వర్గాలను అసలు ద్వేషించరు. వారిని సైతం గౌరవిస్తూ ముందుకు సాగుతారు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు, కోరుకోరు కూడా. అంటే ఈ చేత్తో చేసిన దానం ఆ చేతికి కూడా తెలియకూడదు అంటారు కదా, అలా గుప్త దానాలు చేసి మౌనంగా సైలెంట్గా నాకేమీ తెలీదు, నేనేమీ చెయ్యలేదు అన్నట్టుగా ఉండిపోతారు. ఇక కఠినమైన స్వభావం కలవారు అనేటటువంటి ముద్ర కూడా వీరికి పడుతుంది. ఎందుకంటే అన్నింటిలో కూడా స్ట్రిక్ట్గా ఉంటారు కాబట్టి ఎదుటివారు ఖచ్చితంగా ఈ ముద్ర అయితే వీరికి వేస్తారు. వీరి జీవితం మీద అయితే తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా పెద్దగా పట్టించుకోరు. వీరి అంచనాలకి 90% నిజమవుతాయి. వైఫల్యం చెందిన 100% మనం గుర్తించుకోవచ్చు. అంటే వీరు ఏది చేసినా కూడా 90% కూడా సక్సెస్ అవుతుంది. ఇక ఎక్కడో ఒక 10% అన్నది అప్పుడప్పుడు ఫెయిల్యూర్స్ అన్నవి కలుగుతుంటే నష్టం అన్నది కలుగుతుంది. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలోనూ ఇది సర్వసాధారణమండి. ఎంత పేరు తెచ్చుకున్నా, ఎంత సంపాదించిన వ్యక్తి అయినా కూడా ఖచ్చితంగా ఏ 5% 10% నష్టాన్ని అయితే అప్పుడప్పుడు చవి చూడాల్సిందే. ఇక ఆ నష్టం కూడా కలగకపోతే అసలు మనిషిని పట్టగలమా, నన్ను మించిన వారు లేరు అంటూ విర్రవీగిపోతారు. కాబట్టి భగవంతుడు ఎంత ఇచ్చినా కూడా అప్పుడప్పుడు కొన్ని ఫెయిల్యూర్స్ని ఇస్తూ ఉంటాడు. అలానే ఇక్కడ కూడా ఇక సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధీకులు, స్త్రీల వల్ల కొంచెం నష్టపోయే అవకాశం ఉంది. దీంతో పాటుగా వృత్తి ఉద్యోగాల రీత్యా ఎక్కువ కాలం అజ్ఞాతవాసం లేదా అల్పులను ఆశ్రయించటం తప్పకపోవచ్చు. అంటే అర్హత లేని వారిని, వీరి స్థాయి కాని వారిని, అలాంటి వారిని కూడా ఆశ్రయించక తప్పకపోవచ్చు వీరికి. రాజకీయ రంగంలో ముఖ్యంగా ప్రారంభంలోనే వీరు ఉన్నత స్థితిని సాధిస్తారు. అయితే సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాల వారికి దూరం అవుతారు, దూరం చేస్తారు. సంస్థల స్థాపన, విస్తరణ జయంగా ఉంటుంది. ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల స్పష్టమైన అవగాహన మేలు చేస్తుంది. ఇక వీరికంటే పై అధికారంలో ఉన్నవారు ఏం చేస్తారంటే వీరి మీదికి వేరే వాళ్లను ఉసిగొలుపుతారు, ప్రోత్సహించి వాళ్ళను బలవంతులుగా చేసి చూపించి చివరికి వీరి మీద వీరికి పోటీ నిలుపుతారు. ఇది మీరు కోలుకోలేని విషయంగా మారుతుంది. ఎందుకంటే అక్కడ ఒక అర్హత లేని వ్యక్తి, అసలు ఎంత మాత్రం కూడా ఆ వ్యక్తి ఆ పనికి అర్హుడు కాదు. అలాంటి విషయాన్ని ఈ పోటీలో నిలబెట్టి ఇలాంటి వ్యక్తితో నేను పోటీ పడాలా అన్న ఆ క్షోభ ఏదైతే ఉందో దాన్ని మీరు అస్సలు తట్టుకోలేకపోతారు. కొనుగోలు చేసిన ఆస్తుల విషయంలో కొన్ని చిక్కులు ఎదురవుతాయి. అంతేకాదు, సింహరాశి వారు కొన్నింటిని త్యాగం చేయాలి. సొంత వారు వదిలివేసిన బాధ్యతలని వీరి తల మీద పెట్టుకుంటారు. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత ఎదుటి వాళ్లేమో వారి వల్లే ఆ కష్టం నెరవేరిందని అందరికీ చెప్పుకుంటారు. తృప్తి లేని వ్యక్తుల కారణంగా జీవితంలో సింహరాశి వారు విసిగిపోతారు. అయితే ఇక్కడ ఏంటంటే వీరి వల్ల సహాయం పొందుతారు. ఎదుటివారు కష్టంలో ఉంటారు. ఇక వారి అవసరం తీరిపోగానే వారు ఏం చెప్తారు, ఈ కష్టం నుంచి ఈ ప్రాబ్లం నుంచి దీని నుంచి బయటపడిందంతా నా వల్లనే జరిగింది, నా తెలివితేటల వల్లనే అంటూ వారు సొంత డబ్బా కొట్టుకుంటారు. అలా ఆ విషయంలో చాలా విసిగిపోయి బాధపడిపోతారు. అయితే వీరికి జీవితంలో రవి పూజ, రాహు గురు మహర్దశలు బాగా యోగిస్తాయి. శని జాతకుడు బాగానే ఉంటుంది. సింహరాశి వారి జీవితంలో స్నేహితులు మర్చిపోలేని సహాయం చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించినంత కాలం మేలు జరుగుతుంది. సింహరాశి వారు కృషితో మహోన్నత విజయాలను సాధిస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉంటే వీరి కుటుంబానికి మంచిది, వీరికి మంచిది. వీరి ఉద్దేశాలు మంచివే అయినా కూడా ఆచరణలో పెట్టడం అనేది కష్టం అనే విషయాన్ని కొన్ని సందర్భాల్లో అయినా సరే సింహరాశి వారు గుర్తించాలి. ఎందుకంటే మనం ఏ పని చేసినా కూడా అన్ని పనులు సక్సెస్ అవ్వాలని ఎక్కడా లేదు. అందులో ఒకటో రెండో ఫెయిల్యూర్స్ అవుతాయి. ప్రతి మనం ఆలోచించిన ఆలోచన అల్లా ఆచరణలో పెట్టాలి అంటే కష్టం, కొన్ని పెట్టలేకపోతాం. దాన్ని అర్థం చేసుకొని మసులుకోవాలి. సింహరాశి వారు తరచుగా కూడా శివార్చన, ఆంజనేయ స్వామి అర్చన చేయటం వల్ల జీవితంలో మేలు కలుగుతుంది. ఇక మే నెలలో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం, ఆర్థిక పరంగా కొంచెం కష్టకాలాన్ని చూస్తారు. వ్యక్తిగత జీవితంలో కొంచెం మెరుగైన సమయంగా కనిపిస్తుంది. వృత్తిపరంగా సాధారణ సమయం అయినా ముఖ్యంగా మే నెలలో మొదటి 2 వారాలు కూడా పెద్ద మార్పులు ఉండవు. మీకు మీపై అధికారులతో కొన్ని సమస్యలు ఉంటాయి. ఈ నెల మొదటి 2-3 వారాలలో మీకు సంభాషణ లేదా ముఖ్యమైన పత్రాలలో కొన్ని సమస్యలు తలెత్తుతాయి. అయితే ఈ సమయంలో మీ నిర్లక్ష్యం మీ ఉద్యోగంలో కొంత సమస్యను కలిగిస్తుంది. ఇక మే నెల చివరి 2 వారాలు సింహరాశి వారికి పర్వాలేదు. అయితే వృత్తిలో ఊహించని మార్పు, ప్రయాణం, కార్యాలయంలో ఎవరితోనైనా అనవసరమైన వాదనలను జరుగుతాయి కాబట్టి, జరిగే అవకాశం ఉంది కాబట్టి వాటిని నివారించడానికి ప్రయత్నించండి, ముందుకు తీసుకెళ్ళకండి. ఎందుకంటే అవి మీ ఉద్యోగంలో సమస్యలను తెచ్చిపెడతాయి. ఆరోగ్యపరంగా చూస్తే సింహరాశి వారికి మే నెల సాధారణంగా సూర్యుడు 8వ ఇంట్లో అలాగే 9వ ఇంట్లో సంచరించటం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. ముఖ్యంగా తలనొప్పి, కళ్ళు, రక్తానికి సంబంధించిన సమస్యలు వస్తాయి. కాబట్టి మీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోండి. సమయానికి సరైన ఆహారం, అలాగే సరైన విశ్రాంతి అవసరం. ఇక రెండవ భాగంలో మీ ఆరోగ్యంలో కొంత మెరుగుదల ఉంటుంది. అంతేకాకుండా మీ కోపం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయి. కాబట్టి మీ కోపాన్ని మీరు నియంత్రించుకోవటానికి ప్రయత్నించండి. కుటుంబ పరంగా చూస్తే మే నెలలో సింహరాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ కొన్ని సమస్యలు వస్తాయి. ఈ నెలలో మీ జీవిత భాగస్వామి లేదా కుటుంబ సభ్యులతో ఒకరితో అపార్థం కలుగుతుంది. అలాగే తప్పుడు సంభాషణ అన్నది మాట్లాడాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్లో ఏదైనా చిన్న గొడవ మొదలైన మాట మాట పెరుగుతుంది అన్నప్పుడు, వాదన ముందుకు వెళుతుంది అన్నప్పుడు మీరు దాన్ని నియంత్రించండి. లేదు మౌనంగా కాసేపు ఒక్క 10 నిమిషాలు పక్కకు వెళ్ళిపోండి. ఆ 10 నిమిషాలు పక్కకు వెళ్ళిపోయారు అంటే ఆటోమేటిక్గా వారి కోపం తగ్గిపోతుంది. లేదు వారు మాట్లాడుతున్నారు, వారు వాదిస్తున్నారు, నేనేం తక్కువ అని మీరు వాదించటం మొదలు పెడితే ఇద్దరి మధ్య మాట మాట పెరుగుతుంది, గొడవ పెరుగుతుంది, మనస్పర్ధలు వస్తాయి, దూరమయ్యే అవకాశం ఉంది. ఎవరైనా అవనివ్వండి, మీ భార్య, భర్త, అన్న, తమ్ముడు, అత్త, కోడలు, అమ్మ, నాన్న, పిల్లలు ఎవరైనా. కాబట్టి కోపాన్ని కంట్రోల్లో చేసుకోండి. ఇలా వాదన పెరుగుతోంది అన్నప్పుడు ఒక్క 5 నిమిషాలు మీరు అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోండి, అంతా కూడా సెట్ అయిపోతుంది. అయితే అలాంటప్పుడు ఈ తప్పుడు సంభాషణ ఏదైతే ఉందో నోటిని సంభాళించుకోండి. ఈ సమయంలో వాదించకుండా ఉండేందుకు ప్రయత్నించండి. అనవసరమైన సమస్యలను కలిగిస్తుంది. ఇక మీరు మీ ఇంట్లో నుంచి జీవితాన్ని, ఇక మంచి జీవితాన్ని, మంచి ఆనందాన్ని కూడా మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ చిన్న చిట్కా అయితే పాటించి తీరాలి. తర్వాత కాలం మీ కుటుంబ సభ్యులతో మంచి సంబంధం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా చూస్తే మే నెలలో ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీకు ఆర్థికంగా కూడా ఖర్చు కొంచెం ఎక్కువగా ఉండొచ్చు. అయితే మే నెల చివరి 2 వారాలు ఆరోగ్యం సాధారణ స్థితికి వస్తుంది. ఖర్చు కూడా నియంత్రణలోకి వస్తుంది. ఎప్పుడైతే అనవసరమైన ఖర్చులు తగ్గుతాయో అప్పుడు ఖర్చులు నియంత్రణలోకి ఖచ్చితంగా వస్తాయి. ఇక మే నెల రెండవ భాగంలో కొన్ని ప్రయాణాలు సూచించబడుతున్నాయి. వ్యాపార పరంగా మే నెల ఈ సింహరాశి వారికి సాధారణంగా ఉండబోతోంది. ఎందుకంటే తక్కువ వ్యాపారం, ఎక్కువ ఖర్చు కనిపిస్తోంది. మీరు చెప్పిన పనిని సమయానికి పూర్తి చేయగలిగితే ఖచ్చితంగా మీకు అనుకూలిస్తుంది. ఒకవేళ మీరు పూర్తి చేయలేకపోతే కస్టమర్లతో సమస్యలు ఏర్పడతాయి. ఇది మీపై నమ్మకం లేకపోవటానికి కారణం కలుగుతుంది. ఇది నమ్మకం విషయమని గుర్తుంచుకోండి. వీలైతే ఈ నెల మొదటి భాగంలో కొత్త ఒప్పందాలపై సంతకాలు అస్సలు చేయకండి. అలా కొత్త ఒప్పందాలపై సంతకాలు చేయకుండా ఉండటానికి వీలైనంత వరకు కూడా ప్రయత్నించండి. ఎందుకంటే అంత అనుకూలంగా లేదు. ఇక విద్యార్థులకు మొదటి 2 వారాలు సాధారణ సమయం, తర్వాత మెరుగైన సమయాన్ని చూస్తారు. మంచి ఫలితాల కోసం చదువుపై ఎక్కువగా దృష్టి పెట్టాలి అనే విషయాన్ని గుర్తుంచుకోండి. పరీక్షలు రాసేటప్పుడు ఈ నెల మొదటి 2 వారాల్లో జాగ్రత్త. పోటీ పరీక్షలు ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో ఖచ్చితంగా మంచిగా ఏదైతే అనుకుంటున్నారో ఆ రంగంలో అభివృద్ధిని అయితే సాధిస్తారు. దీంతో పాటుగా మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఈ మే నెల సింహరాశి వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. మీ జీవితంలో జరగబోయే ఎన్నో సంఘటనలకు కారణం మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి, ఒక అపూర్వమైన దైవశక్తి. మీకు ఇంతకాలం కూడా ఎంతో సంతోషంగా ఉండటానికి, మిమ్మల్ని సంతోషంగా ఉంచటానికి కూడా ఆ శక్తే కారణం. మీకు ఎంతగానో సహాయపడుతోంది. వారు ఎవరో కాదు, ఆ శక్తి ఏదో కాదు, సాక్షాత్తు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఒక దివ్య రూపం అయినటువంటి నాగేంద్ర స్వామి. ఎందుకంటే సుబ్రహ్మణ్య స్వామి అవతారమే నాగేంద్ర స్వామి కాబట్టి ఈ యొక్క శక్తి మీ ఇంట్లో దాగి ఉన్న కారణంగా సింహరాశి వారికి విపరీతంగా కలిసి వస్తోంది. మీరు జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకునేందుకు ఈ యొక్క ప్రతిభ అనేది మీకు గుర్తించబడుతోంది. కాబట్టి సింహరాశి వారు మే నెలలో ఏం చేస్తారు అంటే, ఏం చేసినా చెయ్యకపోయినా పర్లేదు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కొలవండి. వీలైతే మంగళవారం పూట ఉపవాసం ఉండండి. ఒకవేళ ఉపవాసం లేకపోయినా కూడా మంగళవారం పూట భగవంతుడికి నివేదన అర్పించండి. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల కూడా అన్ని రకాలుగా కలిసి వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు మీ మీద ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చే ఉందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. అలాగే మీకు తెలిసిన వారు సింహరాశి వారు ఎవరు ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా అందరికీ కూడా ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఇక I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.